హైదరాబాద్లో కలకలం రేపిన మస్తాన్ సాయి రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. లావణ్యను చంపేందుకు పలుమార్లు మస్తాన్ సాయి ప్రయత్నించాడు. 2022లో తన ఇంట్లో నిర్వహించిన పార్టీలో లావణ్యకు డ్రగ్స్ ఇచ్చి ప్రైవేట్ వీడియోలు తీశాడు. ఈ విషయం తెలియడంతో లావణ్య మస్తాన్ మధ్య విభేదాలు వచ్చాయి. మస్తాన్ ల్యాప్టాప్లోని లావణ్య వీడియోలు డిలీట్ చేశాడు. అయితే అంతకు ముందే వేరే సిస్టంలోకి వాటిని కాపీ చేసి దాచిపెట్టుకున్నాడు. ఇలాంటి చాలా అరాచకాలు రిమాండ్ రిపోర్టులో పోలీసులు పేర్కొన్నారు. కాగా హార్డ్ డిస్క్ కోసం లావణ్యను పలుమార్లు చంపాలని మస్తాన్ సాయి ప్లాన్ చేశాడు. జనవరి 30న లావణ్య ఇంటికి వెళ్లిన మస్తాన్ సాయి ఆమెపై హత్యాయత్నం చేశాడు. దీంతో అతనిపై ఎన్డీపీఎస్ సెక్షన్ కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పటికే ఈ కేసులో మస్తాన్ సాయి, అతని స్నేహితుడు ఖాజాకు డ్రగ్స్ పరీక్షల్లో పాజిటివ్గా నిర్ధారణ అయింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జరుగుతున్నారు. కుమార్, అసలు రోజుకొక విషయం బయటకు వస్తోంది. ఎప్పటి నుంచో లావణ్య రాస్తారని విషయం పెద్ద హాట్ టాపిక్ అనుకుంటే ఇప్పుడు మస్తాన్ సాయి అంతకు మించినట్టుగా కనిపిస్తోంది. అసలు ఏం జరుగుతోంది, ఇంకా ఏ విషయాలు చెప్తున్నారు అధికారులు?
Thank you Satish. మొత్తానికి ఏదైతే మస్తాన్ సాయి విషయంలోనే రోజుకొక కీలక విషయాలు అయితే బయటకు వస్తాయని చెప్పొచ్చు. ముఖ్యంగా మస్తాన్ సాయి రిమాండ్ రిపోర్ట్ లో కూడా సంచలన విషయాలు అయితే బయటకు వచ్చినాయి. ముఖ్యంగా లావణ్యను చంపేందుకు పలుమార్లు మస్తాన్ సాయి ప్రయత్నం చేసినట్లు ఇప్పటికే పోలీసులు గుర్తించారు. 2022లోని మస్తాన్ సాయి తన ఇంట్లో ఒక పార్టీ అయితే నిర్వహించారు. ఆ పార్టీలోని లావణ్యకు డ్రగ్స్ ఇచ్చి ఏదైతే కొన్ని ప్రైవేట్ వీడియోలు కూడా మస్తాన్ సాయి తీశాడు. ఈ విషయం తెలియడంతో కూడా లావణ్య అనేక సార్లు మస్తాన్ సాయికి అలాగే లావణ్యకి మధ్యన అనేక విభేదాలు అయితే చోటు చేసుకున్నాయి. మస్తాన్ సాయి లావణ్య మధ్య గతంలో కూడా రాజ్ తరుణ్ రాజీ కుదిర్చినట్లు కూడా పోలీసులు అయితే గుర్తించారు. అలాగే ల్యాప్టాప్ లోని ఏదైతే ఈ వీడియోస్ ఉన్నాయో అవన్నింటినీ కూడా రాజ్ తరుణ్ అయితే డిలీట్ చేయించినట్లు కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. ముఖ్యంగా ఈ నోట్ వీడియోలు కావచ్చు, ప్రైవేట్ వీడియోలు కావచ్చు, తన ల్యాప్టాప్ లో ఉన్న సమయంలోనే ఇటు లావణ్యకి మస్తాన్ సాయికి మధ్య జరిగిన విభేదాల నేపథ్యంలో రాజ్ తరుణ్ కూడా ఎంటర్ అయ్యి కూడా ముఖ్యంగా వీళ్ళిద్దరికి సంధి కుదిర్చి ఆ ల్యాప్టాప్ లో ఉన్న వీడియోను కూడా డిలీట్ చేయించాడు. కానీ ఆ ల్యాప్టాప్ లోనే కాకుండా వేరే సిస్టమ్ లో కూడా లావణ్య వీడియోలను మస్తాన్ సాయి అయితే కాపీ చేసి కొద్ది స్పేర్ కింద ఉంచుకున్నాడు. ఈ నేపథ్యంలోనే ఆ హార్డ్ డిస్క్ వీడియోల విషయంలోనే పలుమార్లు వీళ్ళిద్దరికి గొడవలు జరిగింది. ముఖ్యంగా మొన్న జనవరి 30న లావణ్య ఇంటికి వెళ్లి మరి మస్తాన్ సాయితో పాటు ఖాజా కూడా లావణ్య ఇంటికి వెళ్ళి మరి ఆ గొడవ పడినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా వీళ్ళు అప్పటికే డ్రగ్స్ మత్తులో ఉన్నట్లు కూడా లావణ్య అయితే చెప్తుంది. లావణ్య ఫిర్యాదుతో ఏదైతే మస్తాన్ సాయిని అలాగే ఖాజాను కూడా అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకున్న సమయంలో కూడా మస్తాన్ సాయికి ఖాజాకు కూడా డ్రగ్ టెస్ట్ నిర్వహించారు. ఈ డ్రగ్ టెస్ట్ లో కూడా వీళ్ళిద్దరికి పాజిటివ్ వచ్చింది. మస్తాన్ సాయిపై కూడా పోలీసులు ఏదైతే కేసు గతంలోనే నమోదు చేశారో కానీ దాంట్లో ఎన్డీపీఎస్ యాక్ట్ ను కూడా ఇప్పుడు చేర్చారు. ఎందుకంటే అరెస్ట్ చేసిన సమయంలోని డ్రగ్స్ పాజిటివ్ వచ్చింది. ముఖ్యంగా ఈ మస్తాన్ సాయి విషయంలోని ఒక చాలా కీలకమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ఇప్పటికే లావణ్య ఇచ్చిన కంప్లైంట్ తో పాటు తను ఇచ్చిన హార్డ్ డిస్క్ లోని సుమారు 80కి పైగా వీడియోలు ఉన్నట్లు ఇప్పటికే పోలీసులు గుర్తించిన నేపథ్యంలోని ముఖ్యంగా లావణ్య ఒకదానితోనే కాకుండా అనేక మంది మహిళలతోని ఏదైతే ప్రైవేట్ వీడియోలు, న్యూడ్ వీడియోలు కూడా అందులో హార్డ్ డిస్క్ లో సేవ్ చేసుకున్నాడు. ఈ నేపథ్యంలోనే పోలీసులకి మొదటగా లావణ్య ఒక హార్డ్ డిస్క్ అయితే అందజేసింది. ఈ హార్డ్ డిస్క్ కాకుండా ఇంకా చాలా హార్డ్ డిస్క్ ఉన్నట్లయితే పోలీసులు అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే మస్తాన్ సాయిని కస్టడీలోకి తీసుకుని అతన్ని విచారిస్తే కనుక ఈ కేసులో అసలు మస్తాన్ సాయి మొదటి నుంచి కూడా ఏ రకంగా ఈ మహిళల్ని ట్రాప్ చేయడం, ఫోన్ హ్యాక్ చేయడం, అలాగే వాళ్ళ నోట్ వీడియోలు, ప్రైవేట్ వీడియోలు ఎలా స్టోరేజ్ చేశాడు అనే దానిపై పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది.
Right, thank you Kumar.